నమస్కారం ఆంజనేయులు గారు.
నమస్కారం
సార్, ఈ మధ్యకాలంలో మీరు అక్కడ టెంపుల్ నిర్మించడానికి కృషి చేశారు. అది కూడా మన విగ్రహ ప్రతిష్ఠ పూర్తయింది, చాలా ఘనంగా చేశారని చెప్పి వార్తలు వచ్చింది, టెలికాస్ట్ కూడా జరిగింది. మీకేమనిపించింది టెంపుల్ నిర్మాణం విషయంలో? అది ఆ నిర్ణయం ఎప్పుడు తీసుకున్నారు? టెంపుల్ నిర్మాణానికి ఏ విధంగా ఎక్కడెక్కడి నుంచి కళాకారులు కావచ్చు, టెంపుల్కి ఎట్లాంటి మెటీరియల్ వాడారు? చిన్నజీయర్ స్వామి గారు కూడా అటెండ్ అయ్యారు దానికి సంబంధించి, దాని గురించి కొంచెం పంచుకోండి విశేషాలు. టెంపుల్ వెనక నిర్మాణం వెనక ఉన్న నిజాలు.
మాకు ఇక్కడ ఉన్నటువంటి పాల ఫ్యాక్టరీలో ఎదురుగా ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది.
ఇక్కడ ఎదురు.
ఇక్కడ ఉన్నటువంటి జానకరామయ్య గారు ఆ టైంలో చిన్నజీయర్ స్వామి గారిని అడగటం, ఈ విగ్రహం దీని గురించి ఉన్నటువంటి పరిస్థితులు, ఈ స్వామి మిమ్మల్ని కాపాడతారు, గేటు ఎదురుకుండా విగ్రహం ఉంది, ఏమైనా ఇబ్బందులు ఉంటాయనే అనుమానాలతో ఆ రోజు సంప్రదిస్తే ఆయనే మిమ్మల్ని కాపాడతారని చెప్పడం, చాలా పరిణామాల్లో చాలా క్లిష్ట సమయాల్లో భగవంతుడు ఒక రూపంలో సహాయం చేసే కార్యక్రమాలు కానీ, ఈ రోజున ఫ్యాక్టరీ కూడా ఒక పరిస్థితులు, ప్రతికూల పరిస్థితుల్లో పాల ఫ్యాక్టరీ నిర్మాణం ఆవశ్యం అని చెప్పి నిర్మాణం మొదలుపెట్టాం.
ఓకే.
ఎక్కడ నిర్విఘ్నంగా సాగుతున్నటువంటి ప్రయాణంలో ఖచ్చితంగా ఆ రోజునే స్థలం కొన్నప్పుడే ఈ ఫ్యాక్టరీలో కూడా అక్కడ ఆంజనేయ స్వామి ఇక్కడ ఆంజనేయ స్వామి కట్టాలని స్థలం కొన్నప్పుడే అనుకున్నాం. ఆ దశలోనే ఎక్కడ ఏ విఘ్నం లేకుండా నిర్విఘ్నంగా సాగినటువంటి ఆ ప్రయాణంలో శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారికి యూనియన్కి చాలా దశాబ్దాల అనుభవం ఉంది. ఆయన సలహాతో ఆ ఫ్యాక్టరీ 2023 డిసెంబర్ 7వ తేదీ నాడు ఫ్యాక్టరీ ప్రారంభించాము. ఆ రోజునే దేవాలయాన్ని కూడా శంకుస్థాపన చేయించడం చిన్నజీయర్ స్వామి వారి చేత మొన్న ఏప్రిల్ 16న మనం ప్రారంభించుకోవటం. దీనికి సంబంధించినటువంటి స్థపతి కూడా ఏదైతే సమతామూర్తి విగ్రహాలు హైదరాబాద్లో నిర్మాణం చేశారో ప్రసాద్ గారు, ఆయనతోనే చిన్నజీయర్ స్వామి వారు ఆయనతోనే ప్లాన్ చేయించి ఆ స్థపతి గారి ద్వారా నిర్మాణం కార్యక్రమం కానీ, అక్కడ భగవంతుని కూడా ఆంజనేయ స్వామిని ఎలా పెట్టాలి, ఋషికేశులో ఏదైతే సీతారామ లక్ష్మణులు అభయ ఆంజనేయ స్వామి భుజాల మీద ఉన్నారో అదే రకంగా ఇక్కడ కూడా దాసాంజనేయ స్వామి విగ్రహాన్ని కూడా స్వామివారి రూపకల్పన చేసి స్వామివారి యొక్క స్వీయ హస్తాలతో ఆయనే ప్రారంభం నుంచి స్థపతి దగ్గర నుంచి విగ్రహాలు కూడా తిరుపతిలో విగ్రహాల యొక్క డిజైన్ అవన్నీ కూడా స్వామివారే ఇచ్చి నిర్మాణ కార్యక్రమాన్ని పూర్తిగా ఆయన పర్యవేక్షణలో, స్వామివారి పర్యవేక్షణలో జరుపుకోవటం, ఎక్కడ ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా అకాల వర్షాలు 4 రోజులు రాష్ట్రం అంతా తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల్లో విపరీతమైన వర్షాలు, ఎప్పుడూ కనీ విని ఎరగనటువంటి ఈదురుగాలులు, ఆ ప్రాంతంలో 3 రోజులు ఆ చుట్టుపక్కల కూడా ఈదురుగాలులు, వర్షాలు, 400 మీటర్ల అవతల కూడా భారీ వర్షం.
పర్యవేక్షించు.
కానీ మా పని మొదలుపెట్టినాక అక్కడ ఏమాత్రం ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా స్వామివారి యొక్క దయాదక్షిణ కరుణా కటాక్షాలతో ఆయన కూడా న్యూజిలాండ్, ఆస్ట్రేలియా పర్యటన ముగించుకుని 28 గంటల ఫ్లైట్లో ప్రయాణం చేసి డైరెక్ట్గా తెల్లవారుజామున 5 గంటలకి వీరవల్లి ఫ్యాక్టరీ నుండి వచ్చేసి ఆయన కూడా తీర్థప్రసాదాలన్నీ కూడా స్వామివారి సేవలు ముగించుకుని 11 గంటల 8 నిమిషాలకి స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని స్వామివారి చేతులుగా చేసుకోవడం జరిగింది. 1200 గ్రామాల నుంచి సుమారు ప్రతి గ్రామం నుంచి సంఘాధ్యక్షుడు మరియు పాలకవర్గాలు ఆ గ్రామం నుంచి మినిమం 6-7 నుంచి 10 మంది దాకా 1100 వాహనాలు పైగా వాహనాల్లో గ్రామాల నుంచి 1200 గ్రామాల నుంచి రైతాంగం కూడా కృష్ణా, పాత కృష్ణా పూర్తి జిల్లా, అలా పశ్చిమ గోదావరి జిల్లా కొంత ప్రాంతం నుంచి కూడా ప్రతి గ్రామం నుంచి కూడా సుమారు 11,000 మంది పైగా రైతులు, అలాగే చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా కలిపి సుమారు 20,000 మంది రైతులు, రైతు సోదరులు, భక్తులు, మహిళలు కూడా విచ్చేసి ఒక విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమంలో పాల్గొనటం, అలాగే స్వామివారి అనుగ్రహ భాషణాన్ని కూడా, అలాగే ఆర్ఎస్ఎస్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంచాలకులు శ్రీ భగత్జీ కూడా ఆ కార్యక్రమానికి ఇచ్చేయటం, గజల్ శ్రీనివాస్ గారు, అలాగే సరస్వతి విద్యాలయాలను ఏర్పాటు చేసినటువంటి శ్రీ రమేష్ గుప్తా గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి కాలేజీ, ఇంజనీరింగ్ కాలేజీకి చెందినటువంటి భక్తులు, చాలా దేవాలయ నిర్మాణం కూడా చేసినటువంటి పారిశ్రామికవేత్త కొకరల్ గంగరాజు గారు, అలాగే సిద్ధార్థ ఇన్స్టిట్యూట్ కరస్పాండెంట్ శ్రీ పాలడుగు లక్ష్మణరావు గారు, అలాగే శ్రీ ధనేకుల రవీంద్రనాథ్ ఠాగూర్ గారు, ఇంకా చాలామంది చుట్టుపక్కల పరిశ్రమకు చెందినటువంటి పారిశ్రామికవేత్తలు, అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి నాకు 35 సంవత్సరాల నుంచి ఉన్న అనుబంధంగా ప్రయాణం చేసినటువంటి పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం జరిగింది.
రిషికేశ్లో మాత్రమేనా ఇటువంటి విగ్రహం ఉంది?
అవునండి, ఋషికేశ్ స్వామీజీనే ఆయన అనుగ్రహ భాషణంలో చెప్పారు.
ఇంకా రెండోది
భారతదేశంలో ఋషికేశ్ తర్వాత ఉన్నటువంటి రెండవ దాసాంజనేయ స్వామి సీతారామ లక్ష్మణ దేవస్థానం వీరవల్లి గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. చాలా ఆంజనేయ స్వామి కూడా చాలా సంతోషంతో సీతారామ లక్ష్మణుని మా భుజస్కంధాల మీద ఇచ్చేసారని అక్కడ ఋషికేశ్లో కూడా అక్కడ ఋషులకి కల్లో కనపడే స్వామివారు చెబితే అక్కడ సీతారామ లక్ష్మణ సహిత ఆంజనేయ స్వామి ప్రతిష్ఠించడం జరిగింది. అదే స్వామివారు భగవత్స్వరూపులైన స్వామివారు కూడా ఆయన ఆలోచన మేరకు అదే సీతారామ లక్ష్మణ దాసాంజనేయ స్వామి విగ్రహాన్ని కూడా ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమాన్ని, ప్రతిష్ట కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడం కూడా జరిగింది.
రెగ్యులర్గా పూజా కార్యక్రమాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి టెంపుల్ స్టార్ట్ అయ్యాక, పొద్దున, evening, morning and evening.
జరుగుతాయి రెగ్యులర్గా Continue.
దీనికి సంబంధించిన దాంట్లో మీకు ఏమైనా ఆటంకాలు అంటే ఏమైనా ఏర్పడినాయా
నథింగ్.
టెంపుల్కి సంబంధించి? ఎట్లాంటిది ఏం లేదు. ఏమనిపించింది అంత భారీ ఎత్తున 15 నుంచి 20 వేల మంది రైతులు ప్రధానంగా అన్ని గ్రామాల నుంచి రావడం, పాల్గొనడం, భోజనాలు అన్ని ఏర్పాట్లు ఎక్కడ ఏ లోటు లేకుండా జరిగింది కదా, ఏమనిపించింది?
నాకు కాన్ఫిడెంట్ ఉంది ఫస్ట్ నుంచి కూడా. అంత జనం వస్తారు, వాతావరణంలో ఏ ఇబ్బందులు జరగవు, ప్రతిష్ట దిగ్విజయంగా జరుగుతుంది అంటే నాకు ఒక నమ్మకం. మనం చేసే పనిలో మనం గ్రామాల్లో ప్రతిరోజు గ్రామాల వెంబడి తిరుగుతాం. మనకి ఆ రైతులకి, సంఘాధ్యక్షులకి మనకి అవినాభావ సంబంధం వాళ్ళు ఉంటాయి. ప్రతి వ్యక్తులతో కూడా నాకు ఆ పర్సనల్ కాంటాక్ట్స్ ఉండటం, మా పాలకవర్గం అందరికి కూడా ఆ కాంటాక్ట్స్ అవన్నీ ఉండటం వలన ఖచ్చితంగా మాకు ఎక్కడ కూడా ఏ రకమైనటువంటి పోలీసు ప్రొటెక్షన్ కూడా ఎక్కడ ఏం లేకపోయినా మేము బ్రహ్మాండంగా 1200 పైగా వాహనాలు వస్తే మాకు ఎక్కడ చిన్న ట్రాఫిక్ జామ్ అయ్యి ఒక్క నిమిషం కూడా జామ్ అవటం తెలియదు. 20,000 మంది వస్తే బ్రహ్మాండంగా భోజనాలు, 17-18 వేల మంది భోజనాలు వస్తే ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రతిష్ట కార్యక్రమం కానీ ఏమాత్రం అవాంతరం లేకుండా దిగ్విజయంగా చేయాలంటే ఒక రైతు, ఒక క్రమశిక్షణ కలిగిన కష్టపడేటువంటి వ్యక్తి రైతు. ఆ రైతులు, మహిళా రైతులు, రైతులు, భక్తులు అందరూ కలిపి వాలంటరీగా మాకు అక్కడ ఎవరో కూడా మా ఉద్యోగస్తులు కానీ సర్వీస్ చేసేవాళ్ళు నా ఉద్దేశంలో వచ్చిన 17-18 మంది they are some self volunteers. ఎవరికి ఎవరిని ఎవరు కంట్రోల్ చేయాల్సిన అవసరం లేదు, ఎవరికైనా సెల్ఫ్ కంట్రోల్ ఉంది. అలాగే మా ఎంప్లాయీస్ కూడా ఎండీ గారి దగ్గర నుంచి కింద స్థాయి వరకు కూడా చాలా, అంటే యూనియన్లో మేము వాళ్ళ వరకు భారతదేశంలో అత్యధిక ధర ఇచ్చిన, పాడి రైతుకు పాడి పశువు చేసిన, this is the opportunity of the everybody. ఆ పాల రైతుకు సేవ చేస్తే దేవుడు సేవ చేసినట్టు మేము అందరం ఫీల్ అవుతాం. అట్ the same ఒక నమ్మకం ఉండాలి కాబట్టి ఒక భగవంతుడు. మాకు పాల కేంద్రం, పాల ఫ్యాక్టరీ ఒక దేవాలయం, దేవుడు కూడా ఒక దేవాలయం. ఇక్కడ దాంట్లో యేసు ప్రభువ, అల్లానా, Anjaneya Swamy, this is the different things. మాకు అందరూ సమానమే, బట్ ఏదో ఒక నమ్మకం ఉండాలి కాబట్టి ఆ నమ్మకాన్ని అక్కడ ప్రతిష్ఠ చేసాం. మాకు యేసు ప్రభు అంతా మా రకరకాలైన వాళ్ళు ఉంటారు, అందరూ సమానమే, అందరూ ఇదే. కాకపోతే ఏంటంటే కాన్ఫిడెంట్ ఉంది ఇక్కడ, ఒక సెంటిమెంట్ ఫీల్గా ఇక్కడ ఏ రకమైన సెంటిమెంట్ ఉందో ఆ సెంటిమెంట్ని క్రియేట్ చేసి పెట్టాం తప్ప మాకు అందరూ కూడా మీకు 24 అవర్స్ కూడా పనిచేయటం వలన ఏమాత్రం చిన్న ఇబ్బంది కూడా లేకుండా చేయటానికి కారణం మనస్ఫూర్తిగా మా ఉద్యోగస్తులు కూడా సహకరించి 24 అవర్స్ కూడా పనిచేసి 24/7 పనిచేసి ఆ కార్యక్రమాన్ని చేయటం వలన ఆ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేయగలిగాం.
అక్కడ thank you sir, thank you very much అండి.
Thank you.